ఆటోమేటిక్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మారుతి Swift Dzire ZDI diesel variant vehicle, 2017 model. Vehicle driven వచ్చేసి 93,000 తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. 5,50,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti Celerio X ZXI, 2020 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 70,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర కూడా 4,90,000 చెప్తున్నారు. 4,90,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Datsun Go Plus, 2016 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 99,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,30,000 చెప్తున్నారు. 2,30,000 చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ 7 సీటర్ వెహికల్ అండి. Toyota Innova 2.5 V version, 2010 manufacturing, 2011లో registration. వెహికల్కి వచ్చేసి up to date full insurance కట్టి పెట్టారు. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,90,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,30,000గా చెప్తున్నారు. 5,30,000 చెప్తున్నారు కానీ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Maruti Ertiga VDI, 2012 manufacturing, 2013లో registration అయింది. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,29,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,50,000గా చెప్తున్నారు. 4,50,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti S Cross Zeta, 2017 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 78,000, 78,000 డ్రైవర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,20,000గా చెప్తున్నారు. 6,20,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti S Cross Zeta, 2018 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 74,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 7,50,000గా చెప్తున్నారు. 7,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్, 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 2014లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,30,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,80,000గా చెప్తున్నారు. 3,80,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. నాలుగు టైర్లు మనకు సీల్ టైర్లు వేసి ఇచ్చారు.